ఎవరికైనా సరే కొత్తగా సంపదలు కలుగుతూ ఉన్న సమయంలో వారికే తెలియకుండా వారిలో ఓ మూడు లక్షణాలు కూడా బయలుదేరతాయట. అది కూడా కలియుగ ప్రభావంతో. ఆ లక్షణాలు ఏమిటంటే, ప్రామాణ్యబుద్ధి స్తోత్రేషు దేవతా బుద్ధిరాత్మని కీటబుద్ధిర్మనుష్యేషు నూతనాయా శ్రియః ఫలం. తన చుట్టూ చేరి నువ్వింతటి వాడువు, నువ్వంతటి వాడువు అని ఎవరైనా పొగుడుతూ ఉంటే అవన్నీ నిజమే అనుకుంటాడట. ఇది మొదటి లక్షణం. రెండవది, తనని తాను చాలా గొప్పవాడి కింద భావించుకోవడం ప్రారంభిస్తాడట. ఇది రెండవది. ఇక మూడవది, ఇతరులందరినీ కూడా కీటబుద్ధితో అంటే పురుగుల్లాగా చూడడం, మన భాషలో చెప్పుకోవాలంటే చులకన చేసి చూడడం ప్రారంభిస్తాడట. ఇది మూడవ లక్షణం. కాబట్టి జాగ్రత్త అని నీలకంఠ దీక్షితుల వారు కలివిడంబనం అనే గ్రంథంలో మనకి సూచన చేశారు. మీకు కూడా ఈ లక్షణాలు నిజమే అని అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.